నిన్న చెన్నైలో జరిగిన ప్రోగ్రాంలో కేటీఆర్ గారిని ఇన్వైట్ చేశారు. అక్కడ కేటీఆర్ గారిని ఎంత గొప్పగా సంబోధించారంటే, అతను మాజీ మంత్రి అయినప్పటికీ ఈరోజు ప్రజెంట్ నడుస్తున్న గవర్నమెంట్లో ఎవరిని పిలవాలి? పిలిస్తే రేవంత్ రెడ్డి పిలవాలి, లేకుంటే IT శాఖ మంత్రి అయినా పిలవాలి. కానీ మాజీ మంత్రి బీఆర్ఎస్ పార్టీ తరఫున మాజీ మంత్రి అదేవిధంగా కేటీఆర్ గారిని పిలవడం జరిగింది. అయితే ఆయన మాట్లాడిన మాటలకి తెలంగాణ తలెత్తుకుంది, గుర్తుపెట్టుకోండి. రేవంత్ రెడ్డి ఎక్కడ మైక్ పట్టుకున్నా తెలంగాణ తల దించుకునే విధంగా చేసిండు. కానీ కేటీఆర్ మాటల్లో తెలంగాణ తలెత్తుకునే విధంగా మాట్లాడిండు. రేవంత్ రెడ్డి బాగోతాలు బయట పెట్టిండు, ఆయన చేసిన అభివృద్ధి గురించి చెప్పిండు. వాళ్ళు చెప్పుడు ఏందో కానీ ఆ చెన్నై వాళ్ళే గొప్పగా ఆయన గురించి చెప్తుంటే నాకు అనిపించింది, ఇంత గొప్పటి తెలంగాణని ఎందుకురా పగోని ముందు, ప్రతిపక్షం ముందు కాళ్ళ కాడ పెడుతున్నాడు తెలంగాణ మర్యాదని అని అనిపించింది. ఒకసారి అవి మాటను చూసుకుంటే, మోడీకి అతిపెద్ద బలం రాహుల్ గాంధీ. ఆయనకు దేశ భవిష్యత్తు పైన విజన్ లేదు. జాతీయ స్థాయిలో కాంగ్రెస్ పూర్తిగా విఫలమైంది. మోడీకి వ్యతిరేకంగా ఎజెండా రూపొందించడంలో ఫెయిల్. ఏనాటికైనా ప్రాంతీయ పార్టీనే బీజేపీకి ప్రత్యామ్నాయం. వాటిని ఏకం చేసేందుకు కేసీఆర్ కృషి చేశారు. తెలంగాణ 10 ఏళ్ల అద్భుత ప్రగతిని చూసింది. 2 ఏళ్లలో దారుణంగా వెనుకబడింది. కాంగ్రెస్ నుంచి రాష్ట్ర ప్రజలను కాపాడుకోవాలి. చెన్నై ఇగ్నిషన్ సదస్సులో కేటీఆర్ గారు తన వ్యాఖ్యలు చేయడము జరిగింది. అయితే నిన్న IT రంగం గురించి కేటీఆర్ గారు నిన్న మాట్లాడింది. IT రంగం గురించి కానీ, అదేవిధంగా నీటి పారుదల గురించి కానీ, కేసీఆర్ 10 ఏళ్ళు చేసిన అభివృద్ధి గురించి కానీ బ్రహ్మాండంగా మాట్లాడారు. ఒక్కొక్క మాటకి అక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ షాక్ అయ్యారు. కొన్ని ఏళ్ల నుంచి ఎన్నో రాష్ట్రాల చరిత్రలు చూస్తూ ఉంటున్నారు. రాజుల చరిత్ర నుంచి కూడా ఎవ్వరు కూడా చేయని విధంగా కేసీఆర్ అభివృద్ధి బాటల వైపు నడిపించాడు. తెలంగాణ రాష్ట్రం అంటే కరువు కాటకాల రాష్ట్రం, తెలంగాణ రాష్ట్రం అంటే రైతాంగ ఆత్మహత్యలు చేసుకునే రాష్ట్రం అన్నట్టుగా గుర్తించబడింది. అటువంటి రాష్ట్రాన్ని 10 ఏళ్ల పాలనలో మేము బ్రహ్మాండంగా ముందుకు నడిపిస్తే ఈరోజు 2 ఏళ్ల కాలంలో తెలంగాణ రాష్ట్రంలో అరాచకాన్ని చూశారు ప్రజలు, ఇబ్బంది పడ్డారు ప్రజలు అనుకుంటూ కేటీఆర్ గారు ఒక్కొక్క మాట మాట్లాడుతుంటే నిన్న అటువంటి మాట రేవంత్ రెడ్డి మాట్లాడింది ఎప్పుడైనా? అటువంటి మాట ఎప్పుడైనా మన IT శాఖ మంత్రి అయినా శ్రీధర్ బాబు గారు ఆయన ఎప్పుడైనా మాట్లాడారా? ఏ రంగం వచ్చింది, ఏ రంగం వచ్చింది, ఎక్కడ ఏం చేశాం అనేది ఎక్కడైనా మాట్లాడిండా? నోటి నుంచి ఒక మాట వస్తే ఒట్టు, నోటి నుంచి పల్లెత్తు మాట వస్తే ఒక ఒట్టు, మాట్లాడితే కేసీఆర్ ఓ కర్దియా, బీఆర్ఎస్ ఏ కర్దియా అనుకుంటూ మాట్లాడతారు తప్ప వీళ్ళ వల్ల అయ్యేది గడ్డి పూస కూడా పీకరు వీళ్ళు. నాకు తెలిసి గడ్డి పూస కూడా పీకరు వీళ్ళు. నిన్న కేటీఆర్ మాటలకి అంతో కొంత తెలంగాణ ఇదిరా మా ఖ్యాతి అనుకుని రొమ్మిర్చి చూపించుకునేంత గర్వంగా ఉండే నిన్న.
ఆ విధంగా మాట్లాడిన ఆయన. మరి రేవంత్ రెడ్డి మాట్లాడితే ఏ జాతీయ మీడియాలకు పోయినా అసలు ఆయనను ఎవరు పిలుస్తలేరు. మీరు ఈ మధ్యలో చూస్తున్నారో లేదో, చెన్నై ప్రోగ్రామ్కి పిలిస్తే గెలిస్తే రేవంత్ రెడ్డిని పిలవాలి. మరి కేటీఆర్ని ఎందుకు పిలిచారంటే ఇక్కడ చదువుకు జ్ఞానానికి చాలా తేడా ఉంది. రేవంత్ రెడ్డి బజార్ మాట్లాడు, అతను ఓటుకు నోటు కేసులో దొరికిన దొంగ అయినప్పటికీ మాటలు చక్కగా రావు అనుకొని తిరస్కరించారు అతన్ని తిరస్కరించారు. ఈ హెల్త్ పాలసీ గురించి కూడా ఆయన వివరించడం కూడా జరిగింది. ఇంత పెద్ద స్కామ్కి పాల్పడ్డారు వీళ్ళు. అన్ని ప్రతిదీ మాట్లాడుతూ ఉంటే నిజంగా రేవంత్ రెడ్డి లాంటి మనిషి ఈ ప్రపంచ దేశాల్లో కూడా ఎక్కడ వెతికినా కూడా దొరకడు. అటువంటి గొప్ప నాయకుడు ఆయన, గొప్ప విజయం గల నాయకుడు ఆయన, చరిత్ర అసహించుకునే వ్యక్తి ఒక లెక్కని చెప్పాలంటే.